హాయ్ చెల్లెలు, welcome back to our channel Madhuvarma vlogs. మీరు ఆల్రెడీ thumbnail అయితే చూసి వచ్చుంటారు కదా, ఇదంతా మా కమిటీ మెంబర్ల గ్యాంగ్ అనమాట. ఎంజాయ్మెంట్ అయితే మామూలుగా ఉండదు. నేను ఈ వీడియోలో చెప్పొచ్చేది ఏంటంటే, మా గణేష్ నిమజ్జనం ఏ విధంగా జరిగిందో అలాగే అన్నదానం కూడా ఎంత గ్రాండ్ గా చేసుకున్నా చూపించడానికి అయితే మీ ముందుకు వచ్చేసాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేసాను. ఇలా చెప్పడానికి ఏముంది, గణేష్ నిమజ్జనమే కదా అనుకుంటారు, కానీ ఎవ్రీ ఇయర్ ఒకే విధంగా చేసుకుంటాం. కానీ ఈ ఇయర్ మాత్రం కొంచెం స్పెషల్ గా ఉండాలని చెప్పి మా గ్యాంగ్ అంతా కలిపి ఇలా టీ షర్ట్స్ అయితే కొనుక్కున్నాం అనమాట. ఒక టీ షర్ట్ వచ్చి 70 రూపీస్ అయితే పడింది. ఎంజాయ్మెంట్ అనేది ఎప్పుడు ఒకేలా ఉంటే ఎలా చెప్పండి, కొంచెం డిఫరెంట్ గా ఉండాలని చెప్పి ఇంత బాగా ఇయర్ చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట మేము. మరి మా గర్ల్స్ గ్యాంగ్ అంతా కలిపి కొన్ని డాన్స్లు అయితే ప్రాక్టీస్ చేసాం, అవి వెంట చూసండి. ఈ పాట మూలంగానే మహేష్ బాబు గారికి ఇంతమంది ఫ్యాన్స్ వచ్చారేమో అనిపిస్తూ ఉంటుంది. అదేనండి, మన మహేష్ బాబు మూవీలో మురారి సినిమాలో ఉంటుంది కదండి పెళ్లి సాంగ్. సాంగ్ అయితే మేము రీక్రియేట్ చేద్దామని అయితే అనుకున్నాం అనమాట. మేము అనుకున్నది ఒకటి, అక్కడ అయ్యింది ఇంకొకటి. ఒకరికొకరు ముఖాలు చూసుకోవడానికి సరిపోయింది, కానీ మేము అనుకున్నది అనుకున్నట్టయితే ప్రజెంట్ చేయలేకపోయాము. ఇప్పుడు నేను ఈ వీడియోకి వాయిస్ ఓవర్ చెప్తున్నప్పుడు కూడా నాకు ఫేస్లో నవ్వు అయితే వచ్చేస్తుంది అనమాట. వాయిస్ ఓవర్ కూడా చెప్పలేకపోతున్నాను, అంత బాగా ఎంజాయ్ చేసాం. బట్ కొంచెం క్లమ్జీ అయితే అయిపోయింది. వీడియో తీసేవాళ్ళు కూడా తినంగా వీడియో అనేది తీయలేదండి. సో మేము బాస్కల్ కింద అయితే నిమజ్జనం రోజుని తలకి జెండాలకే కట్టుకుంటాం కదా, వాటినే మేము బాస్కల్ కింద అయితే కట్టేసుకున్నాము. సో నెక్స్ట్ వచ్చేసి తాళిగా ఏం ఉపయోగిద్దాము అనుకుంటే ఇంట్లో తాళ్ళు ఉంటాయి కదండి, వాటికి ఆకుల్ని కట్టేసి తాళి అయితే రెడీ చేసాము. తర్వాత అక్షంతల కింద అయితే అక్షంతల్లో కొంచెం కాగితాలను అయితే చింపేసుకుని ఇలా తలంబ్రాలాగా అయితే వేసేసుకున్నాం అనమాట. ఈ పిచ్చి పిచ్చి ఐడియాస్ అన్నీ నావే. అంటే పిచ్చి పిచ్చి ఐడియాస్ ఇవ్వాలంటే నా దగ్గర చాలా ఐడియాస్ అయితే వస్తాయన్నమాట. ఎందుకో తెలీదు, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూసి చూసి పాడైపోయామనుకుంటా. ఆ రీల్స్ని రీక్రియేట్ చేద్దామని చెప్పి ఒకటి చేద్దామని చెప్పి ఇంకొకటి అయితే చేసేసాము. సో ఫైనల్గా అది షార్ట్ వీడియో కూడా పెట్టడానికి అవ్వలేదు. మాకు వీడియో తీసిన వాళ్ళంతా లాంగ్ వీడియోని అయితే రికార్డ్ చేసేసారనమాట. అటు షార్ట్ ఇటు లాంగ్ కాకుండా రెండు పిచ్చి పిచ్చిగా క్లమ్జీగా చేసేసి మరీ వీడియో అయితే తీసేశారు. ఇప్పుడు తాళి కట్టడానికి అయితే ముహూర్తం దగ్గరకు అయితే వచ్చేసింది. తన మేము తాళలతో ప్రిపేర్ చేసిన తాళని అయితే నా మెల్ల వేసేసింది. ఎందుకే పెళ్లి కూతురు గెటప్ నేనే, తనైతే మా ఎల్డర్ సిస్టర్ అనమాట. తను నేను రీక్రియేట్ చేద్దామని అయితే ఈ విధంగా కొంచెం ఫన్నీగా అయితే ట్రై చేసాము. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. ఫైనల్గా తాళి కట్టడం కూడా అయిపోయింది. అందరూ అక్షింతలు అయితే మా పైన చల్లేశారు. చుట్టూ అగ్నిగుండం చుట్టూ తిరగాలి. సో నార్మల్గా అక్కడికక్కడే 3 రౌండ్లు అయితే వేసేసాము. ఇంకా పనిలో పని పిల్లలు దొరికింది ఛాన్స్ కదా.
మా పైన ఇసుకను కూడా వేసేసారండి. ఎప్పుడు ఏ సంవత్సరం కూడా ఎంత హ్యాపీగా అయితే ఎంజాయ్ చేయలేదు. ఇయర్ మాత్రం చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసేసాము. సో ఫైన్
ఇప్పుడున్న జనరేషన్కి తగ్గట్టుగా నిమజ్జనాల్లో బాయ్స్ కంటే లేడీసే ఎక్కువగా డాన్సులు అయితే వేసేస్తున్నారు. అలాగని చెప్పేసి లేడీసే అన్నట్లు తోపు అని నేనైతే చెప్పట్లేదు. మేము ఎంతవరకు ఎంజాయ్ చేయగలమో అంతవరకు అయితే చాలా బాగా అయితే ఎంజాయ్ చేసేసాం అనమాట. సో ఫైనల్గా ఇలాగా చిన్నప్పుడు ఆడుకునే ఆటలన్నీ కూడా అక్కడ ఆడేసుకున్నామండి. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము కూడా. ఎన్నో సాంగ్స్కి అయితే డాన్సులు వేసాము. బట్ నేను తీసిన ఒకటే లాంగ్ వీడియో నా దగ్గర మాత్రమే ఉంది. మిగతా వీడియోస్ అయితే నాకు ఎవరు పోస్ట్ చేయలేదు. సో ఫైనల్గా ఇదే అండి వీడియో. మళ్ళీ 2 రోజులు పోయాక అన్నదాన వీడియోతో కలుద్దాము. మా గర్ల్స్ మేమంతా కలిపి చేసిన రచ్చ అయితే అయిపోయింది అనమాట. నైట్ నిమజ్జనం కూడా కంప్లీట్ అయిపోయింది.
ఆఫ్టర్ 2 డేస్ మేమైతే అన్నదానం అయితే పెట్టుకుంటున్నాము. మార్నింగ్ 4 o'clock నుంచి పనులు అయితే స్టార్ట్ అవుతూ ఉన్నాయన్నమాట. మా ఆడవాళ్ళైతే మాలో మేమే సరిపోతామండి. ఎప్పుడు కూడా అన్నదానం కానివ్వండి, మ్యారేజెస్ కానివ్వండి, మెచ్యూర్ ఫంక్షన్లు అన్నా ఏదన్నా పెళ్ళి అన్నా సరే అందరూ కలిపి వచ్చి ఇలా సాయం చేస్తూ ఉంటారు. ఇక్కడ వంట చేసేది ఎవరు అంటే మా అత్తయ్య, మా మామయ్య గారే. చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా మా ఫ్యామిలీయేనండి. మాలో మేమే సరిపోతామన్నమాట. చాలా హ్యాపీగా అందరూ హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇక వీడియో కోసం అయితే ఎవరు ఫోజులు వాళ్ళు ఇస్తూ ఉన్నారు. అంటే వీడియోస్ అన్ని మనం రికార్డ్ చేసి పెట్టుకుంటే ఆల్రెడీ మన ఛానల్లో ఉంటాయి కాబట్టి ఎప్పుడూ స్వీట్ మెమరీగా అయితే ఉండిపోతుంది అనమాట. మర్చిపోకుండా ఉండడానికి ఇలాంటి మెమరీస్ని చాలా మెమరీస్ని గెయిన్ చేసుకుంటూ ఉండాలి. మేము అన్నదానం మొదలుపెట్టి టైం అయితే అయిపోయిందండి. మధ్యాహ్నం 12 o'clock అయితే ఖచ్చితంగా మేము స్టార్ట్ చేసేస్తాము. పక్క వేడివేడిగా సాంబార్ అయితే రెడీ అయిపోయింది. అలాగే పక్క బిర్యానీ కూడా రెడీ అయిపోయింది అనమాట. సాంబార్ని ఇలాగ బకెట్లో తోడుతూ ఉన్నారు మా పిల్లలు. ఈ వీడియోని ఏ ఊరు నుంచి వాచ్ చేస్తున్నారో నాకు ఒక కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ అయితే చేసేయండి. ఎందుకు ఏంటి అంటే తెలుసుకోవడం కోసం మాత్రమే అడుగుతున్నానండి. సో మనం ఎంతమందికి మన వీడియో రీచ్ అయిందనేది తెలుసుకోవడం మంచిది కదా. సో నెక్స్ట్ వచ్చేసి ఇదైతే బంగాళదుంప కర్రీ అనమాట. జనరల్గా ఎక్కువగా ఉండేది ఈ కర్రీసే యూజ్ చేస్తారండి అన్నదానాల్లో. టైం అయిపోయింది కాబట్టి అన్నదానం కోసం అన్ని రెడీ చేసి పెట్టేశారండి. ఆల్ ఐటమ్స్ are here అనమాట.
నేను అప్లోడ్ చేసే ఈ వీడియోలో ఆల్రెడీ అన్నదానం అయితే అయిపోయిందండి. వీడియో చూసి ఎవరైనా వద్దాం అనుకుంటే అస్సలు రావద్దు. లాస్ట్ ఇయర్ అసలు ఈ అదృష్టానికి అయితే మేము నేర్చుకోలేదన్నమాట. సో మా బావగారు చనిపోయిన కారణంగా మేము అసలు వినాయక చవితిని చేసుకోనే లేదు, అసలు అన్నదానం కూడా జరగలేదు. ఇయర్ అయితే చాలా గ్రాండ్గా పెట్టుకున్నామండి.
స్టార్టింగ్ అయితే చిన్నపిల్లలకి పెడతామన్నమాట. ఎందుకంటే చిన్నపిల్లలు దేవుడితో సమానం కాబట్టి ఆ వినాయకుడే వచ్చి ఫస్ట్ ఫస్ట్గా భుజించినట్టయితే మేము అనుకుంటాము. సో అందుకని చెప్పేసి ముందు చిన్నపిల్లలతో స్టార్ట్ చేసాము. చాలా అంటే చాలా గ్రాండ్గా అయిపోయిందండి. సో ఫైనల్గా మీకు వీడియో నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఇంకొంచెం సపోర్ట్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేము అన్నదాన కార్యక్రమం ఎప్పుడైతే పెట్టామో అదే రోజున పక్క వీధిలో కూడా సేమ్ అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. సో పెద్దగా జనాలు అయితే ఎవరూ రాలేదు. కొద్దిగా ప్రసాదం అనేది మిగిలిపోవడం వల్ల మాలో మేమే అంతా పంచుకుంటూ దేన్ని వేస్ట్ చేయకుండా ఇంకా ఎవరైతే వస్తారో వాళ్ళందరికీ కూడా కడుపు నిండా పెట్టామన్నమాట. సో ఫైనల్గా మన వీడియో వచ్చేసి ఇది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.